Krishna జిల్లా అవనిగడ్డ నియోజకవర్గం మోపిదేవి మండలం నాగాయతిప్ప పంచాయతీ కార్యాలయం వద్ద గురువారం జరిగే గ్రామసభను సర్పంచ్ గరికపాటి వెంకటేశ్వరరావు బాయ్కాట్ చేశారు. పంచాయతీ పాలకవర్గ సభ్యులకు, ప్రజాప్రతినిధులకు సమాచారం తెలపకుండా, కనీసం గ్రామంలో టామ్టామ్ కూడా వేసి తెలపకుండా గ్రామసభ ఎందుకు ఏర్పాటు చేశారని సచివాలయ కార్యదర్శిపై సర్పంచ్ ఆగ్రహం వ్యక్తం చేశారు. గ్రామస్తులు ఎవరూ రానప్పుడు గ్రామసభలు ఎందుకు అంటూ నేను కూడా గ్రామసభను బాయ్కాట్ చేస్తున్నట్లు సర్పంచ్ ప్రకటించారు.
ఎవరిని పిలవలేదా? ఎంపీటీసీ పిలిచారా? చెప్పారా? ఫోన్ చేయండి ఒకసారి. నేను చేస్తున్నాను. ఎప్పుడు చెప్పారు?
మనం చెప్తాం సార్ గ్రామ సభ.
మొన్న ఇవాళ గ్రామ సభ. మరి నేను ఒక్కడే నెక్స్ట్ స్టేజ్కి అలంకరణ. మెంబర్కి చెప్పారా? మెంబర్లు ఎవరికైనా చెప్పారా? రాజేష్ గారు ఎవరు చెప్పారు?
టామ్ టామ్ వేయమని చెప్పాను సార్. మనం మోపిదేవి నాగేశ్వరరావు ఆయనకి ఏమని చెప్పానో ఆయన ఏం పక్షంలో కూడా నేను పెన్షనర్స్ అందరికీ చెప్పుకుంటూ వెళ్ళాను సార్.
చేశారా?
మొన్న ఎవరైతే డిస్ట్రిబ్యూషన్ ఉందో గ్రామ సభ ఉందని చెప్పేసి.
ఏరి
అదేవిధంగా మొన్న 27వ తారీఖు గ్రామ సభ షెడ్యూల్ రోజున టామ్ టామ్ వేయమని కూడా చెప్పాను. 3వ తారీఖు గ్రామ సభ ఉందని చెప్పేసి.
సరే, అది వేరన్నా జనాలు ఉండాలిగా, మనకి జనాలకి సమాచారం ఉండాలిగా.
చెప్పాను కదండి, సర్టిఫికెట్ ఉందా, సంతకాలు పెట్టించాడా?
ఏమంటే మీకు సెక్రటరీ గారు మీ వాళ్ళ గ్రామ సభ రమ్మని చెప్పారా? ఓకేనా? మాట్లాడతావా? అయిపోయినా చెప్పలేదుగా. ఏంటంటే చెప్పలేదుగా. వార్డు మెంబర్లుగా ఏమైనా చెప్పారా?
వార్డు మెంబర్లకి టామ్ టామ్ ద్వారా చెప్తాను సార్. గ్రామ సభకి టామ్ టామ్ చెప్పమని చెప్పాము, అందరికీ చెప్పాము, మౌత్ పబ్లిసిటీ ఇచ్చాము, గ్రామంలో అధికారులందరికీ చెప్పాము.
వేసారా? టామ్ టామ్ వేసారా? అట్లా కాదు సార్, మౌత్ పబ్లిసిటీ అధికారులు ఎవరో ఒక గ్రామంలో.
గ్రామ సభల విషయం మీద సర్పంచ్ గారు సెక్రటరీ సక్రమంగా నిర్వహించకుండా సర్పంచ్ గారికి, ఎంపీటీసీ సభ్యులకి, వార్డు మెంబర్స్కి, గ్రామ ప్రజలకి ఏ విధమైన సమాచారం గ్రామ సభ జరుగుతున్నట్టు ఇవ్వనందున అతని మీద రిపోర్ట్ ఇవ్వటం జరిగింది సర్పంచ్ గారు. ఈ రిపోర్ట్ని నేను కలెక్టర్ గారి దృష్టికి కూడా తీసుకెళ్తానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
ఇప్పుడు గతంలో కూడా ఆ సెక్రటరీ, ఆ గ్రేడ్ 5 సెక్రటరీ మీద ఆరోపణలు వచ్చినాయి.
గతంలో వచ్చిన ఆరోపణల మీద కూడా మేము డిపిఓ గారి దృష్టికి, కలెక్టర్ గారి దృష్టికి.